హాయ్ అండి. ఈరోజు ఉదయం డాబా పైకి వచ్చి చూసేసరికి ఈ విధంగా పొట్ల తీగలు అవి కూడా కట్ అయిపోయి ఉన్నాయి. ఇలా ఒక టబ్లో అయితే ఇది గోడ మీద ఉంటుంది, చిన్న కుండీ, మట్టి కుండీ అనమాట అది. అది కూడా ఇలా పడిపోయి ఉన్నది. దీనికి కాయలు అయితే ఉండాలండి, పొట్లకాయలు. వీటిని హార్వెస్ట్ చేద్దాం కదా అనుకున్నా. నిన్నంతా వర్షం రావడంతో పైకి రాలేదు అసలు. దాంతో ఇలా రాని టైంలో మాత్రం డాబా పైన ఏదో జరిగింది. ఈ విధంగా పొట్లకాయలు అయితే ఇలాగా ముక్కలు ముక్కల కింద ఈ విధంగా ఉన్నాయి. అలాగే వంకాయలు కూడా కోసేసి ఉన్నాయి. అలా వంకాయలు అవి కూడా సగం సగం తినేసి అలా ఉన్నాయి. అలాగే నాకు దోసపాదుల నిండా కూడా దోసకాయలు అయితే ఉండాలండి. ఈసారి ఎక్కువే ఉన్నాయి దోసకాయలు, చక్కగా ఎవరికైనా ఇవ్వచ్చు అని అనుకున్నాను. ఇలా గోరుచిక్కుడు మొక్కలు కూడా చూస్తున్నారు కదా, దీనిని పైన చిగురు సగం వరకు కూడా కట్ అయిపోయింది. అంటే ఈ చెట్టు ఉన్నంత లెక్క కూడా సగం వరకు కట్ అయిపోయింది. ఇలా ఏమైందా ఏంటా అని ఆలోచించుకుని ఎందుకైనా మంచిదిలే అని చెప్పి నేనైతే ఉన్న కాయలు అవి కూరగాయలు అయితే ఏమున్నాయో అవన్నీ కూడా హార్వెస్ట్ చేసేద్దారని ఇలా హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఈసారి వంకాయలు అయితే చాలా రకాలు ఉండాలండి. హార్వెస్ట్ చేద్దాం, చక్కగా అందరికీ చూపించవచ్చు అని అనుకున్నాను. ఎప్పుడు కూడా వంకాయల్లో అయితే నా దగ్గర 1 లేదా 2 రకాలే ఉండేవి. ఈసారి అయితే నేను 6 వెరైటీస్ వరకు వేశాను. అవన్నీ కూడా ఇవాళ అయితే హార్వెస్ట్ చేద్దారు అని అనుకున్నాను. అన్ని వెరైటీస్ కూడా హార్వెస్ట్ చేసినట్టు ఉంటుంది కదా అని. అలా చూసుకునేసరికి ఇలాగ అసలు కాయలు అన్నీ కూడా మిస్ అయిపోయాయి. ఉన్న వరకు మాత్రం ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాం. వంకాయల్లో లాస్ట్ ఇయర్ వేసిందైతే నీలం వంకాయ పొడవు వెరైటీ ఒకటి ఉంది. అలాగే కొత్తగా అయితే నేను తెల్ల వంకాయ, గ్రీన్ చారల వంకాయ కూడా ఒకటి వేశాను. అలాగే పర్పుల్ చారల వంకాయ అదైతే ఈరోజు ఒక్క కాయ వచ్చింది. వైలెట్లో గుత్తి వంకాయ ఒకటి వేసానండి, రౌండ్ వంకాయ. అలాగే పింకు గుత్తి వంకాయ వెరైటీస్ ఉంటాయి కదా, అవి కూడా 2 రకాలైతే ఉన్నవి. ఇవి గుత్తి వంకాయ వెరైటీ అండి. ఇవి ఇంకా తయారవ్వలే, చాలా చిన్నగా ఉన్నాయి. వంకాయ చెట్లకైతే పెస్ట్లు బాగా వస్తున్నాయండి. వర్షాలు పడి కాస్త చల్లబడేసరికి ఈ కొమ్మ పుచ్చు అలాగే కాండం పుచ్చు తెగులుంటుంది కదా, కాయలు అవి పుచ్చిపోయి లోపల పురుగది ఉండి మనకి కాండాన్ని కొమ్మలను లోపల లోపల ఉండి తినేస్తూ ఉంటాయి. అలాగే కాయల్లో కూడా పుచ్చులు వస్తూ ఉంటాయి. వీటికైతే పులిసిన మజ్జిగ, ఇంగు ద్రావణం అయితే ఇస్తూ ఉంటే చక్కగా తగ్గిపోతాయి. ఇవి చాలా త్వరగానే మనకైతే ఇది కంట్రోల్ అవుతుంది. ఇవైతే కొన్నిటిని నేను విత్తనాల కోసమనైతే వదిలేశాను. ఎందుకంటే ప్రతిసారి మనం ఇలా వెరైటీస్ పెంచాలి అని అనుకున్నప్పుడు విత్తనాలు తెప్పించుకోవడం అంటే అవి చాలా కాస్ట్ అవుతున్నాయండి. ఇలా మనం పెంచిన మొక్కల నుంచే ఒక్కొక్క కాయ మనం విత్తనం కోసం అలా వదిలేస్తే మనకి అవి బోల్డ్ అన్ని విత్తనాలు అయితే రెడీ అవుతాయి. విత్తనాలను మనం ఏ విధంగా సేవ్ చేసుకోవాలి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది పింక్ చారల వంకాయ అండి. ఈ తెల్ల వంకాయ, ఈ గ్రీన్ చారల వంకాయ, పింక్ తెల్ల వంకాయ అవన్నీ కూడా నేను ఆన్లైన్లో తెప్పించాను. చూస్తున్నారు కదా వంకాయలకి ఏ విధంగా పుచ్చులు అయితే వచ్చేసాయో. ఇలా పుచ్చులు వచ్చిన వాటిని మనం వెంటనే కట్ చేసి దూరంగా పడేసేయాలి. బెండకాయలు కూడా ఇప్పుడే మొదలయ్యాయి కాయ రావడం. అవి చాలా తక్కువే వచ్చాయి. వర్షాకాలం పెస్ట్లు అయితే బాగా విసిగిస్తాయండి. మనకి ఎప్పుడూ కూడా వర్షాలు వస్తూ ఉండడంతో వీటికి ఏ రకమైన పెస్టిసైడ్స్ స్ప్రే చేద్దారన్నా కానీ కుదరదు. ఇక్కడ దోసపాదుకి కాయలు అవి కూడా తగ్గిపోగా దీనికి ఒక కాయ అయితే చూస్తే ఈ విధంగా కొరుకుందండి. ఇక్కడ చూస్తున్నారుగా, ఏమైనా కోతి వచ్చి ఇలాగ గార్డెన్ అంతా పాడు చేసి ఉండొచ్చు అని అనుకుంటున్నాము. ఈ వర్షాకాలం ఫ్రూట్ ఫ్లైస్ కూడా బాగా అటాక్ చేస్తాయండి. మనకి చక్కగా పూత పిందె అవి బాగా ఉన్నప్పుడు ఇవి వచ్చి చిన్న చిన్న పిందెల్ని వాటిని అయితే కుట్టేస్తాయి. అంటే వాటికి హోల్ పెట్టి అందులో గుడ్లు పెట్టేసి వెళ్ళిపోతాయి. ఇక మనకి ఆ కాయ అయితే ఇంకా పాడైపోతుంది, మనకి పనికి రాకుండా పోతాయి. వీటి నుంచి మనమైతే తప్పించుకోవడానికైతే వీటికి ట్రాప్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. నాకు ఈ దోసకాయ పాదులకైతే బాగా ఎక్కువగా ఉందండి అలాంటి ఇబ్బంది. వీటికి పూత ఎల్లో కలర్లో ఉంటుంది కదా, బీస్ని వాటిని అట్రాక్ట్ చేయడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. అలాగే ఈ పాదులంతా కూడా చాలా ఎక్కువగా పూత రావడం, పిందె కూడా ఎక్కువగా రావడంతో ఈ ఫ్రూట్ ఫ్లైస్ అయితే చాలా ఎక్కువగా అటాక్ చేస్తున్నాయి. గోరుచిక్కుడుకాయ మొక్కలు అయితే చాలా బాగా పెరిగాయండి. ఈ మొక్క అయితే అసలు చాలా హైట్ అండి. ఇది బాగా ఈ టబ్ నుంచి కూడా ఇది నాకంటే హైట్గా చాలా ఎక్కువగా పెరిగింది. ఇది గట్టిగా గాలి వస్తే విరిగిపోతుందేమో అని భయంగా ఉంది. దీనికైతే ఒక కర్ర సపోర్ట్ అయితే ఇచ్చాము. గోరుచిక్కుడుకాయ మొక్కలకైతే ఈ క్యాటర్ పిల్లర్స్ అవి అయితే చాలా ఎక్కువగా అటాక్ చేస్తున్నాయండి. ఆకులు కింద వైపున ఉండి చక్కగా అవి తినేసేసి ఆ తర్వాత మిగిలిన మొక్కలకు కూడా పాకేస్తున్నాయి. వీటి ఆకుల కింద ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలండి. అలాంటివి ఏమన్నా ఉంటే కనుక అప్పుడు ఆకులను మనం కట్ చేసి దూరంగా పరేయాలి. అవి ఆకులను తినేసి మన పంటకి నష్టం కలిగిస్తాయి. అలాగే అవి మనకి స్కిన్కి తగిలినా కానీ ర్యాషెస్ అవి రావడం, దద్దుర్లు, దురదలు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. మేమైతే పైన కాయలు ఇలా కూరగాయలైనవి ఏమైనాయా అని అనుకుంటూ హార్వెస్ట్ చేస్తూ ఉండంగా మా పక్కింటి ఆంటీ అయితే వచ్చి నిన్న కోతి వచ్చి ఇలా దోసకాయలు పొట్లకాయలు అవి తినేసి వాళ్ళ డాబా పైన పడేసిందని చెప్పి అవి ఇచ్చారండి. అది మొత్తం శుభ్రంగా తినేసి సగం సగం అటు సైడు కింద వైపు వాళ్ళ వైపు పడేసినాయి అంట.
ఇక్కడ పచ్చిమిర్చి కూడా ఉన్నాయండి, వాటిని కూడా హార్వెస్ట్ చేద్దాం. ఈ టబ్లో ఉన్న పచ్చిమిర్చి అయితే ఇవి లాస్ట్ ఇయర్ నుంచి ఉన్నవండి. ఈ 3 చెట్లు అసలు చాలా బాగా కాస్తున్నాయి. ఇవి మొత్తం ఒక్కసారిగా ఎక్కువ వస్తున్నాయి. అసలు చూడడానికి పైన అయితే ఏమీ కనిపించట్లేదు. ఇవి కోస్తే మాత్రం ఒక పావు కేజీ వరకు ఈ 3 చెట్ల నుంచే కాయలు అయితే వస్తున్నాయి. పచ్చిమిర్చి చెట్లు కూడా మనకి పూత కాపు ఎక్కువ రావాలంటే పులిసిన మజ్జిగ స్ప్రే చేస్తే ఇది బాగా పెరుగుతాయండి. పూత కాపు కూడా ఎక్కువగా ఉంటుంది. మనకి గోరు చిక్కుళ్ళు ఈ పచ్చిమిర్చిలోని ముఖ్యంగా కనిపించే తెగులైతే ఆకుముడత తెగులండి. ఈ ఆకుముడత తెగులుకి నివారించడానికైతే పులిసిన మజ్జిగే దీనికి చాలా బ్రహ్మాస్త్రం అని చెప్పొచ్చు. ఈ పులిసిన మజ్జిగని మనకి ఫ్రిడ్జ్లో పెట్టకుండానే మజ్జిగ మనం బయటే ఉంచేసేయాలి. బాగా పులిసిన తర్వాత దానిని ఆ పెరుగుని పల్చగా చేసి నీళ్ళతో మిక్స్ చేసుకుని బాగా పల్చగా చేసుకుని వీటి ఆకుల పైన మనం స్ప్రే చేస్తే ఆకుముడత తెగులు అనేది చాలా చక్కగా క్లియర్ అయిపోతుంది. అలాగే మొక్క మొదట్లో కూడా మనం ఈ పులిసిన మజ్జిగ ఇవ్వడం వల్ల కాపు అనేది బాగా ఎక్కువగా వస్తుంది. ఇక్కడ పచ్చిమిర్చి మొక్కలు అయితే నేను ఇంకా ఎక్కువగానే నాటుకున్నాను ఈ సంవత్సరం. మనకి పచ్చిమిర్చి మొక్కలు నాటుకోవడానికి మన పోపుల డబ్బాలో ఎండుమిర్చి ఉంటాయి కదా, వాటిని మనం వాడినప్పుడు ఆ గింజలు అవి మనకి వస్తూ ఉంటాయి. ఆ గింజల్ని మనం చల్లేసుకుంటే చక్కగా మొక్కలు అయితే వస్తాయి. నేను వేసుకున్న మొక్కలు చాలానే వేసాను ఈసారి. అవన్నీ కూడా ఈ విధంగా పోపుల డబ్బా నుంచి ఎండుమిర్చిలో గింజలు తీసి వాటిని వేసుకుంటే వచ్చిన మొక్కల్ని ఇలా విడదీసి నాటుకున్నాను. వర్షాలు అయితే ఎక్కువగానే వస్తున్నాయండి. అసలు కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా ప్రతిరోజు అలా వర్షం వస్తూనే ఉంటుంది. దాంతో మొక్కలకి ఏమైనా ఫెర్టిలైజర్స్ అవి ఇద్దామంటే అస్సలు కుదరడం లేదు. మనం ఈ వర్షాకాలం ఎక్కువగా ఫెర్టిలైజర్స్ అవి ఇచ్చినా ఈ వర్షం నీటికి అవి కూడా మనకి వాన నీటిలో కలిసిపోయి టబ్స్ నుంచి కిందకి వెళ్ళిపోతాయి. ఈరోజు అయితే మీకు ఒక మొక్కనైతే చూపిస్తాను. అదేంటనుకుంటున్నారా? స్వీట్ లైమ్ అండి. ఇది ఇంతకుముందు వీడియోస్లో ఎప్పుడూ చూపించలేదు. ఇది వేసి నేను ఒక 6 నెలలు అలా అవుతుందేమో. నర్సరీ నుంచి మొక్క తీసుకొచ్చిన తర్వాత ఇది గ్రోత్ అయితే చాలా బాగా ఉందండి. ఇప్పుడైతే అసలు చెట్టు నిండా ప్రతి కొమ్మకి ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి కొమ్మ చివర కూడా 3, 4 ఈ విధంగా కాయలండి. ఇక్కడ ఈ చిన్న కొమ్మకైతే ఇక్కడ మీకు చూస్తే తెలుస్తుంది చాలా ఎక్కువగా వచ్చాయి కాయలైతే. చాలా కాయలైతే హార్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాయి. అలాగే కొత్తగా పూత వస్తుంది, చిన్న చిన్న పిందులు అవన్నీ కూడా వస్తున్నాయి. ఈ స్వీట్ లైమ్ అయితే మనకి నార్మల్గా నిమ్మకాయలాగా ఉండదండి. మనం నిమ్మకాయల్ని తినలేము కదా, కానీ దీనిని అయితే డైరెక్ట్గా మనం తినేయచ్చు. అంటే తొక్కతో సహా మనం దీనిని తినేయచ్చు. మనకి నిమ్మకాయ ఎలా ఉంటుంది ఇది అలా ఉండకుండా కొంచెం తీపి కొంచెం పులుపు ఉంటుంది. తొక్క అయితే మన నిమ్మకాయ అదొకలాగా వగరుగా అదొకలా ఉంటుంది కదా, ఇదైతే అలా ఉండదండి. మనం డైరెక్ట్గా ఈ ఫ్రూట్ అంతా కూడా మనం తినేయచ్చు.
ఈ స్వీట్ లైమ్ మనకి రసం తీసుకోవడానికి కాదు, ఇది ఓన్లీ తినడం కోసమే మనకి పనికొస్తుంది. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.